ఒక శబ్దాన్ని విని ఒంట్లో రోగాన్ని పోగొట్టుకోవచ్చా? పోగొట్టుకోవచ్చు. ఇది అసాధ్యం అని అనిపిస్తే అది నీ భావన కాదు బాబా, నీ బుర్రలో ఎవరో పెట్టిన నమ్మకం అంతే. ఎందుకంటే నిజం నీ లోతుల్లో నీకు పుట్టుకతోనే తెలుసునాన్నా. ఈ వీడియో చివరి వరకు చూడు, శబ్దం ఈ అద్భుతాన్ని ఎలా చేస్తుందో స్పష్టంగా అర్థమైపోతుంది నీకు. ఒక కొత్త అధ్యాయం మొదలవుతుందిరా. అంతేకాదు నాన్న, వీడియో ఆఖరిలో ఒక వీడియో క్లిప్ చూపిస్తా, సౌండ్ యొక్క సత్తా తెలుస్తుంది. ఇంకా నొప్పిని తగ్గించే ఫ్రీక్వెన్సీ కూడా వినిపిస్తా నీకు, దంగైపోతావంతే. బాబా, Sanatana Dharma ఇప్పటి క్వాంటం సైన్స్ ఒక విషయాన్ని కలిసి ఒప్పుకుంటున్నాయి. సృష్టికి ఆరంభం ఓంకారంలోంచే అని చెప్తోంది Sanatana Dharma. సృష్టి ప్రారంభం అయింది ఒక శబ్దంతో అని చెప్తోంది క్వాంటం థియరీ. ఒక శబ్దం పుట్టాలంటే వైబ్రేషన్ కావాలి. అంటే శబ్దం వైబ్రేషన్ నుంచి పుట్టిన చప్పుడు. దానర్థం ఏంటి? వైబ్రేషనే సృష్టికి తల్లి. మీ అమ్మ జీన్సు పోలికలు నీలో ఉన్నాయా? అలాగే సృష్టిలో ప్రతి వస్తువులో, ప్రాణిలో, ప్రతి అణువులో లోతుల్లో ఉంది వైబ్రేషనే. అనగా నువ్వు నేను కూడా ప్రాథమికంగా కంటికి కనిపించకుండా ఉన్న ఒక ప్రకంపన మాత్రమే. అన్నింటిలో పరమాత్మ ఉన్నాడు అని సనాతన ధర్మ సూత్రం. అన్నింటిలో ఉన్నది వైబ్రేషనే అని తెలుసుకున్నాం. అంటే వైబ్రేషనే పరమాత్మ వ్యక్త స్వరూపం, శబ్దమే పరమాత్మ అనుకోవచ్చా? హా, సరే బాబా, రోగం అంటే నీ శరీరంలో ఒక తేడా వైబ్రేషన్. నీ శరీరం అంతా ఆరోగ్యమయంగా ప్రకంపిస్తుంటే కొన్ని కణాలు దానికి తేడాగా వైబ్రేట్ అవ్వడమే రోగం. తార్కికంగా మరి ఆ తేడాని ఎలా రిపేర్ చేయాలి? తేడా వైబ్రేషన్ ని సరైన వైబ్రేషన్ లోకి ట్యూన్ చేయాలి, అంతే, రోగం మాయం. అర్థమైందా? నువ్వు ఇంగ్లీష్ మందు వేసుకుంటే ఆ తేడా కణాలకు కెమికల్స్ ను పంపుతాయవి. అలాగే ఆ తేడా కణాలకు సురక్షితమైన వైబ్రేషన్లను పంపుతాం, రోగం రిపేర్ అయిపోతుంది. ఇదే శబ్ద చికిత్స, సౌండ్ అండ్ వైబ్రేషనల్ హీలింగ్. బాబా, నీ ముందు ఒక టేబుల్ ఉంది. దాని మీద ఒక పాతిక ఫైల్స్ నీటుగా పేర్చి ఉన్నాయి, ఒకదాని మీద ఒకటి. అందులోంచి ఒక ఫైల్ మాత్రం కాస్త బయటికి వచ్చింది, గజిబిజిగా ఉంది. ఏం చేస్తావు? మళ్లీ దాన్ని లోపలికి తోసి మిగిలిన ఫైల్స్ తో సరిగ్గా అలైన్మెంట్ లో ఉండేలా సర్దుతావు, అంతే కదా? రోగం కూడా అంతే. నీలోని ఒరిజినల్ వెల్ బీయింగ్ వైబ్రేషన్ నుంచి నీ శరీరంలో ఒక భాగం పక్కకు జరిగింది. దాన్ని మళ్లీ లోపలకు తోసి మిగతా వైబ్రేషన్ తో నీటుగా సెట్ అయ్యేలా చేయడమే మనం చేయాల్సింది. బాబా, ఇదంతా science of vibration and frequency. ఇందులో మన సనాతన ఋషులు ఆరితేరిన ఉద్దండ పిండాల్రా. ఎందుకంటే క్వాంటం ఫిజిక్స్ కంటే గొప్పగా Sanatana Dharma అనేది ప్రప్రథమంగా ఒక వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీ సైన్స్. కేవలం వైబ్రేషన్తో ఏ ఇంధనం లేకుండా విమానాలే ఎగిరేలా చేసిన సనాతనం మనది. ఇది విమాన శాస్త్రంలో ఉంది. రోగం ఒక లెక్క. సౌండ్ లేదా శబ్దం అంటే ఒక వైబ్రేషన్ అని చెప్పాను కదా. వైబ్రేషన్ కనిపించదు, కానీ సౌండ్ మనకి వినిపిస్తుంది. సైమాటిక్స్ పద్ధతి ద్వారా సౌండ్ కనిపిస్తుంది కూడా.
ఈ సౌండ్ ఉపయోగించి దాని వైబ్రేషన్తో నువ్వు ఎటువంటి కెమికల్స్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా రోగాలను శుభ్రంగా నీ అంతట నువ్వే నయం చేసుకోవచ్చు. ఇందుకోసం నువ్వు సౌండ్ సూత్రాలు అర్థం చేసుకోవాలి, అంతే. ఉదాహరణకు ఒక పెన్ను వాడాలి అంటే దాని క్యాప్ తీయాలి, పెన్లో రీఫిల్ ఉంటుంది, అందులో ఇంక్ ఉంటుంది. పెన్ను యొక్క కొసలో ఉండే బంతి ద్వారా ఆ ఇంకు బయటకు వస్తూ కావలసిన ఆకృతులు పేపర్ మీద సృష్టించగలదు, అంతేనా? ఇవన్నీ పెన్ను పనిచేసే సూత్రాలు, ఒప్పుకుంటావా? అయితే ఇప్పుడే అడవిలో పుట్టి వచ్చిన వాడు వచ్చాడొకడు, వాడి చేతిలో నువ్వు పెన్ను పెట్టావు, దాన్ని వాడు ఏం చేయగలడు? ఇందాక చెప్పిన ఆ పెన్ను సూత్రాలు వాడు అర్థం చేసుకుంటే అప్పుడు మాత్రమే అతడు ఆ పెన్ను చక్కగా వాడగలడు. అలాగే సౌండ్ ఫ్రీక్వెన్సీ వైబ్రేషన్ ఎనర్జీ యొక్క సూత్రాలు నువ్వు తెలుసుకుంటే వాటిని వాడి రోగాలు హాయిగా నయం చేసుకుంటావు నువ్వు. బాబా, ఫ్రీక్వెన్సీ వైబ్రేషన్ను కొలిచే పరికరాలు ఉన్నాయి. ఒక రాతిని తీసుకుంటావు, దాని ఫ్రీక్వెన్సీ ఎంతో కొలుస్తావు. ఆ తరువాత ఒక మనిషి కాలేయం తీసుకుని దాని ఫ్రీక్వెన్సీ కొలుస్తావనుకో, ఆ రెండు ఫ్రీక్వెన్సీలు వేరువేరుగా ఉంటాయి. అలా నువ్వు తినే అన్నానికి, మార్సు ప్లానెట్కి, వేలి మీద వాలిన ఈగకు, నీ ఆలోచనకు వైబ్రేషన్లు ఉంటాయి. ప్రతి ఒక్కటి వేరువేరు వైబ్రేషన్లను సృష్టిస్తూ ఉంటుంది. అలాగే నువ్వు ఈ క్షణంలో ఒక వైబ్రేటరీ ఫ్రీక్వెన్సీకి ప్రకంపిస్తూ ఉన్నావు. భయము, ఆందోళన ఇటువంటివి నీలో ఉంటే నీలో ఎక్కడో ఒక భాగం నీ ఫ్రీక్వెన్సీ నుంచి పక్కకు తప్పుకుంటుంది, తేడా అయిపోతుంది. బాబా, రామలింగానికి కాలేయం సరిగ్గా పనిచేయట్లేదు అని డాక్టర్లు చెప్పారనుకుందాం. అంటే వైబ్రేషనల్ లెవెల్లో అతని లివర్ ఉండాల్సిన ఫ్రీక్వెన్సీలో లివర్ లేదు, వేరే వైబ్రేషన్లోకి వెళ్ళిపోయింది పాపం అది. అప్పుడు రామలింగడు ఏం చేస్తాడు? చక్కగా చెవుల్లో ఇయర్ ఫోన్లు పెట్టుకుని కాలేయానికి సంబంధించిన ఫ్రీక్వెన్సీని వింటాడు. తరంగాలు ఇంటెలిజెన్స్ కలిగి ఉంటాయి. అవి నేరుగా లివర్ వద్దకు వెళ్లి రిపేర్ మొదలు పెడతాయి. అతడి కాలేయం కొంతకాలానికి మామూలు ప్రకంపనకు తిరిగి వస్తుంది. అప్పుడు టెస్ట్ చేయిస్తే ఆ టెస్ట్ రిజల్ట్ రామలింగడిని ఆనందంతో గంతులు వేయిస్తుంది. అంత సింపులా? అవునురా, సింపుల్ని కాంప్లెక్స్ చేసి చూపించే నమ్మకాల వ్యవస్థను నువ్వు విసిరి పక్కన పారేస్తే అన్నీ సింపులే. నీకు కష్టమైంది ఏదీ లేదు ప్రపంచంలో. ఇదంతా సైన్స్ బాబా. విను, నీ ఫ్రీక్వెన్సీ రెండు వందల నుంచి నాలుగు వందల నలభై హెర్ట్జ్ మధ్యలో ఉంటే నువ్వు సంతోషం, సృజనాత్మకతతో ఉంటావు. నీ జీవితానికి ఒక అర్థం ఉన్నట్టు తెలుస్తుంది. మంచి జరుగుతుందనే నమ్మకం, క్షమాగుణం, అర్థం చేసుకునే తత్వం, ఒక పాజిటివ్ ఫీలింగ్ లాంటివి రెండు వందల నుంచి నాలుగు వందల నలభై హెర్ట్జ్ మధ్యలో నువ్వు ప్రకంపిస్తుంటే ఉంటాయి. అయితే నువ్వు ఇరవై నుంచి నూట డెబ్బై ఐదు హెర్ట్జ్ మధ్యలో వైబ్రేట్ అవుతుంటే నీకు కోపం గాని, అపరాధ భావం గాని, ఆందోళన, అసహ్యం, నిందించడం ఇలాంటివి ఉంటాయి. అంటే ఇలాంటి భావాలు ఉన్నప్పుడు నువ్వు twenty to one seventy five hertz మధ్యలో ఉంటావు. కానీ బాబా, నీ ఫ్రీక్వెన్సీ ఐదు వందల నుంచి వెయ్యి హెర్ట్జ్ కి వెళుతున్నప్పుడు స్వచ్ఛమైన ఆనందమయ స్థితి, విశ్వప్రేమ, అవేర్నెస్, ఏకత్వం, ఇంకా అతీంద్రియ సంపర్కం వంటివి ఉంటాయి. అందుకే బాబా ఫ్రీక్వెన్సీ మారితే లైఫ్ మారిపోతుంది అని చెప్తుంటాను ప్రతి వీడియోలో. చూడు బాబా, నువ్వు నీ ప్రకంపనను పెంచుకుంటూ వెళుతుంటే తక్కువ ఫ్రీక్వెన్సీతో వచ్చిన రోగాలన్నీ పిడకలు రాలిపోయినట్టు రాలిపోతాయి. రాలిపోవాల్సిందే. ఇది ఫిజిక్స్, క్వాంటమ్ సైన్స్, ఇది సనాతన సూత్రం. ఒక రాకెట్ పైకి ఎగురుతుంటే దానికి అంటుకున్న దుమ్ము రాలిపోతుంది. అసలు రోగం, కష్టం ఏదైనా ఒక పెద్ద విషయం అన్నట్టు నమ్మించారు నిన్ను ధూర్తులు. కానీ అది కేవలం నీ చేతివేళ్ల చివర ఒక బటన్ నొక్కినంత సులువు. మీట నొక్కితే హయ్యర్ ఫ్రీక్వెన్సీ వచ్చే సాంకేతికత ఉంది. అది వింటూ ధ్యాన స్థితి తెచ్చుకోవడం అంతే. ఇది లా బాబా, దీనికి తిరుగులేదు. ఇటువంటి సూత్రాలు చెప్తే ఇంగ్లీషు చికిత్స చేసే డాక్టర్లు అంత ఎత్తు ఎగురుతారు. కానీ వారు మోడర్న్ సైన్స్ లో కాస్త రీసెర్చ్ చేస్తే ఈ సూత్రాలు వారు అర్థం చేసుకుంటారు. మందుల వ్యాపార వ్యవస్థ నడిపే పెద్ద మనుషులు మానవాళి బాగుండడమే ముఖ్యం అని ఆలోచిస్తే వారికి కూడా ఇది అర్థం అవుతుంది. ఇటువంటివన్నీ కేవలం ఎంటర్టైన్మెంట్ పర్పస్ కొరకే అని అనకపోతే కోప్పడే యూట్యూబ్, ఫేస్బుక్ వారు కూడా ఇది అర్థం చేసుకునే రోజు అతి దగ్గరలోకే వచ్చేసింది నాన్న. బాబా, ఈ సౌండ్ ఫ్రీక్వెన్సీ వైబ్రేషన్ యొక్క మరో రెండు సూత్రాలు నేర్చుకో ఇవాల్టికి చాలు. రెడీయా? ఒకటి, ఒక ఫ్రీక్వెన్సీ అనగా పౌనఃపున్యం మరో ఫ్రీక్వెన్సీని ప్రభావితం చేయగలదు. పై తరాల వాళ్ళు చెడు స్నేహాలు చెయ్యవద్దు అనేవారు. ఎందుకు? ఫ్రీక్వెన్సీ వల్ల. ఒక బద్దకిష్టు ఉన్నాడు, ఆలస్యంగా నిద్రలేస్తాడు. రామలింగం వాడితో రూమ్ మేట్ గా జాయిన్ అయ్యాడు. కట్ చేస్తే ఆరింటిలోపే నిద్రలేచే రామలింగం పదింటికి నిద్రలేవడం మొదలు పెట్టాడు. అయితే ఇప్పుడు మరో పని మొదలు పెట్టాడు రామలింగం. నలభై రోజుల పాటు రోజు సాయంత్రం శంకరమఠం గుడికి వెళతాడు. అక్కడ లలితా సహస్రనామం కలిసికట్టుగా కూర్చుని చదివే యువతీ యువకుల సత్సంగం ఒకటి ఉంది. రామలింగడు వాళ్లతో కలిసి కూర్చుంటాడు. కట్ చేస్తే రామలింగడు సూర్యోదయాన్ని లేవడమే కాదు, నాన్ వెజ్ కూడా మానేశాడు. వైబ్రేషన్ అంటుకుంటుంది నాన్న. వైబ్రేషన్ మారితే అలవాటు కాని, రోగం కాని, జిడ్డులా పట్టిన స్థితి కాని ఇవి మారడం ఆటోమేటిక్ గా జరిగిపోతుంది. దీనికి పెద్ద కష్టం కానీ will power కానీ ఏం అవసరం ఉండదు. నువ్వు ఫ్రీక్వెన్సీ మార్చుకోవాలంతే. ఈ తెలియ కష్టపడుతున్నావు ఇన్ని రోజులు. రెండు, శరీరానికి మనసుకు ప్రతి సమస్యకు ఒక చికిత్సనిచ్చే ఫ్రీక్వెన్సీ ఉంటుంది. బాబా, నీలో ఒక శుభ ఆరోగ్యకర స్పందన ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఆ ఫ్రీక్వెన్సీ నుంచి జరిగిపోయి తేడా కొడుతున్న శరీర భాగం ఏదైనా ఉంటే మళ్లీ దాన్ని సింకులోకి తీసుకువస్తే ఆరోగ్య స్పందనలు తిరిగి వచ్చేస్తాయి. ఇది నూరు పాళ్లు సాధ్యం. బాబా, ఈ విషయం నువ్వు నమ్మడం మొదలుపెట్టి నీ ఆరోగ్య బాధ్యత నువ్వే తీసుకోవాలి అంతే. నానా, సింకులో లేని ఏ వైబ్రేషన్ అయినా మార్చవచ్చు అనేదే మన రెండవ సూత్రం. అందుకోసం ఏ వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీ ఎక్కడ పనిచేస్తుందో నువ్వు తెలుసుకోవలసి ఉంటుంది. ఇప్పుడు కొన్ని ఫ్రీక్వెన్సీలు చెప్తాను చూడు బాబా.
నిద్రలేమికి త్రీ హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీ అని ఉంటుంది, అది వినాలి. నొప్పి ఉపశమనానికి వన్ సెవెంటీ ఫోర్ హెర్ట్జ్, బరువు తగ్గడానికి రెండు వందల ఎనభై హెర్ట్జ్, ఇది మెటాబాలిజంను పెంచుతుంది. ఆందోళన తగ్గేందుకు నాలుగు వందల ముప్పై రెండు హెర్ట్జ్, డిఎన్ఏ రిపేర్కు ఐదు వందల ఇరవై ఎనిమిది హెర్ట్జ్, వైరల్ బ్యాక్టీరియల్ ఫంగల్ ఇన్ఫెక్షన్లకు seven forty one hertz, tissue repair కొరకు రెండు వందల ఎనభై ఐదు హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీ వినాలి. మరి ఇలాంటివి ఎలా వినడం, ఎక్కడ దొరుకుతాయి? ఒకటి, గుయ్ అంటూ ఈ ఫ్రీక్వెన్సీ శబ్దాలను వెలువరించే ఎలక్ట్రానిక్ పరికరాల ద్వారా. రెండు, సింగింగ్ బౌల్స్ అనుంటాయి, వాటి ద్వారా. ఈ సింగింగ్ బౌల్స్ అనేవి బుద్ధిస్టులు వాడే గిన్నెలు. ఇవి చూసే ఉంటావు నువ్వు. లావుపాటి కర్రతో వాటి అంచుల చుట్టూ తిప్పుతూ శబ్దాన్ని సృష్టిస్తారు. ధగధగ బంగారంలా మెరిసే మెటల్ గిన్నెలవి. ఒక్కో సింగింగ్ బౌల్కి ఒక్కో ప్రత్యేక ఫ్రీక్వెన్సీ వచ్చేలాగా వారు తయారు చేస్తారు. ఒకటి, నువ్వు సింగింగ్ బౌల్స్ ను కొనుక్కొని వాడచ్చు. అమెజాన్లో కూడా కొన్ని ఫ్రీక్వెన్సీల సింగింగ్ బౌల్స్ దొరుకుతాయి. ఆరు వందల యాభై నుంచి ఆరు వేల ఐదు వందల రూపాయల వరకు వీటి ధరలు ఉన్నాయి. రెండు, ఇటువంటి టోన్స్ సృష్టించే ఎలక్ట్రానిక్ పరికరాలు కొనుక్కోవచ్చు. అవి అమెజాన్లో ఐదు వందల నుంచి పదిహేను వేల రూపాయల వరకు ఉన్నాయి. ఫ్రీక్వెన్సీ జనరేటర్ అని అమెజాన్లో సెర్చ్ చేస్తే కనిపిస్తాయి. వీటిలో సైన్ వేవ్స్ వినాలి. మూడు, ఎవరైనా సౌండ్ హీలర్ వద్దకు వెళితే వాళ్ళు వీటినే ఉపయోగించి నీకు అవసరమైన ఫ్రీక్వెన్సీని నీ శరీరంలోకి పంపి హీల్ చేస్తారు. అటువంటి వారు ఇప్పుడు ప్రపంచమంతా భారత్లో కూడా ఉన్నారు. బాబా, సింగింగ్ బౌల్స్ అయితే వినడానికి శ్రావ్యంగా ఉంటాయి, కానీ చేత్తో తిప్పుకుంటూ ఉండాలి సౌండ్ ఆగిపోకుండా. ఇక ఎలక్ట్రానిక్ టోన్లైతే పూర్వకాలం దూరదర్శన్లో ప్రసారంలో అంతరాయం వచ్చినప్పుడు గుయ్యని వచ్చే శబ్దంలా ఉంటాయి. కానీ బాబా, ఈ ఎలక్ట్రానిక్ టోన్లు సంగీతంతో మిళితం చేస్తే హాయిగా వినవచ్చు. ఆయుర్వేదం మందు తేనెలో కలిపి మింగేసినట్టు. మ్యూజిక్తో మిళితమైన ఎలక్ట్రానిక్ ఫ్రీక్వెన్సీ శబ్దం సింగింగ్ బౌల్స్ కంటే బాగుంటుంది. మన జగమంత కుటుంబం నాది ఛానల్లో మెడిటేషన్ మ్యూజిక్ వీడియోస్ విన్నావా నువ్వు ఎప్పుడైనా? ఇదే టెక్నాలజీ పద్ధతిని వాడాను రా. వాటిలో సీక్రెట్ సోల్ఫీజియో ఫ్రీక్వెన్సీ గుయ్ శబ్దాన్ని తీసుకుని ఆ టోన్ కి సంగీతం జోడించి హాయిగా వినేలా మన వ్యూవర్స్ కి అందించాను. బాబా, నువ్వు చూస్తున్న ఈ వీడియో రిలీజ్ అయ్యే నాటికి మన ఛానల్లో చక్రాలు యాక్టివేట్ చేసే ఫ్రీక్వెన్సీ మ్యూజిక్ వీడియోలు తొమ్మిది ఉన్నాయి. ఇవి హీలింగ్ చేస్తాయి, కానీ ప్రత్యేకంగా హీలింగ్ కి మ్యూజిక్ భవిష్యత్తులో తీసుకువస్తాను మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ కోసం. నానా, నేను చెప్పినవి కాక రుగ్మతలు నయం చేసేందుకు ఇంకా బోలెడు ఫ్రీక్వెన్సీలు ఉన్నాయి. నువ్వు వెళ్ళి ఆ సింగింగ్ బౌల్స్ కొనడం, లేదా ఎలక్ట్రానిక్ టోన్స్ వినడం, లేదా హీలర్ వద్దకు పరిగెత్తడం, ఇవన్నీ నీకు కష్టం కదా నాన్న. అందుకే ఒక వెబ్సైటో యాపో మొదలుపెట్టి అందులో నీకు రకరకాల అవసరాలకు రకరకాల ఫ్రీక్వెన్సీలతో మ్యూజిక్ అన్నీ ఒకే చోట ఉండేలా చేయాలని నా సంకల్పం. యూనివర్స్ తల్లి ముందుకు తీసుకువెళితే ఇంకా అది కావాలనుకునేవారు ఉంటే త్వరలో అది తీసుకువస్తాను. నీకు పెద్దగా కష్టం అనిపించని చిన్న మెంబర్షిప్ ధరకు ఆ వెబ్సైట్ ను ఉపయోగించుకోవచ్చు నువ్వు. కమర్షియల్ గా వెళ్లడం బైరాగి పద్ధతికి విరుద్ధం. బాబా, ఇప్పుడు నీకొక వీడియో చూపిస్తాను. దాని తరువాత అరవై సెకండ్ల హీలింగ్ మ్యూజిక్ వినిపిస్తాను. సౌండ్ సత్తా ఏంటో తెలుస్తుంది నీకు. కేవలం సౌండ్ వైబ్రేషన్ తో బరువైన రాళ్లను సైతం ఎత్తే ఈ ఎక్స్పెరిమెంట్ ను చూడు.
ఇటువంటి టెక్నాలజీతోటే మన ఋషులు అతి బరువైన రాళ్లతో ఆలయాలు నిర్మింపజేశారు. ఈజిప్టులో పిరమిడ్లు కట్టించారు. బాబా, ఇప్పుడు వినబోతున్నావు వన్ సెవెంటీ ఫోర్ హెర్ట్జ్ frequency. ఇందాక చెప్పాను గుర్తుందా? దేనికోసం ఇది? నొప్పులకు ఉపశమనం ఇస్తుంది ఇది. ఇది అరవై సెకండ్ల పాటు మోగుతుంది. చెవిలో ఇయర్ ఫోన్స్ తో విను. ఇది విని ప్రయోజనం అనిపిస్తే కామెంట్లో పెట్టు. అలాగే ఈ సౌండ్ ఫ్రీక్వెన్సీ విజ్ఞానం నీకు చక్కగా అర్థమైతే కామెంట్లలో యూనివర్స్ తల్లికి కృతజ్ఞతలు చెప్పు, చూసి సంతోషిస్తాను. హీలింగ్ ఫ్రీక్వెన్సీలు ఇంకా అరుదైన రహస్యాల ఈ బుక్స్ ఉండే ఇందాక చెప్పిన కొత్త వెబ్సైట్లో చేరే ఆసక్తి నీకు ఉంటే అది కామెంట్స్ లో పెట్టు. అందరి ఆసక్తిని బట్టి ఆ ప్రయత్నం మొదలు పెట్టాలో వద్దో నిర్ణయిస్తాను, సరేనా? అలాగే బాబా, నువ్వు వెలుగు యోద్ధగా మారి మా అందరితో కలిసి నెలకు ఒక రెండు మూడు సార్లు లైవ్లో గ్రూపు ధ్యానం చేయాలి అనుకుంటే సరికొత్త బైరాగి లోకం వాట్సాప్ ఛానల్ మొదలైపోయింది. దాని లింకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, కావాలంటే అందులో చేరవచ్చు నువ్వు. మన కొత్త వీడియో ఏదైనా వచ్చి రాగానే నోటిఫికేషన్ కూడా అందుతుంది. అందులో చేరితే నువ్వు వీడియో మిస్ అవ్వకుండా ఉంటుంది. బాబా, వచ్చే శుక్రవారం లా ఆఫ్ అట్రాక్షన్ తో డబ్బులు ఎలా సంపాదించాలో పరమ క్లియర్ గా బైరాగి స్టైల్లో నీకు అర్థమయ్యేలా తీసుకొస్తున్నాను వీడియో. అందాక బాగా సాధన చేస్తూ ఉండు. నేను జై గురుదేవదత్త చెప్పిన తరువాత వన్ సెవెంటీ ఫోర్ హెర్ట్జ్ నొప్పి రిలీఫ్ మ్యూజిక్ వస్తుంది. స్కిప్ కొట్టకు, సరేనా? జై భారత్, జై శ్రీరామ్, జై శివశంభో, జై గురుదేవదత్త.